రామనగరం అనే ఒక ఊరిలో సీత అనే ఒక అమ్మాయి ఉండేది. అయితే వాళ్ళ నాన్న చాలా కష్టపడే రైతు. ఎప్పుడు పొలాన్ని బాగా చూసుకొని పంటలు బాగా పండించేవాడు. అయితే కొద్ది రోజుల తర్వాత వాళ్ళ ఊరిలో కరువు వచ్చింది. కానీ వాళ్ళ నాన్న నిరాశ పడకుండా పొలాన్ని బాగా చూసుకునేవాడు. రోజుల తర్వాత వాళ్ళ నాన్న అనారోగ్యంతో మరణిస్తాడు. సీత చాలా బాధపడుతుంది. సీత చాలా బాధపడుతూ వాళ్ళ పొలానికి వెళ్ళి ఆ పొలాన్ని చూసి గట్టిగా ఏడుస్తుంది. ఇక నుంచి నేనైనా ఈ పొలాన్ని బాగా చూసుకోవాలి అని మనసులో గట్టిగా నిశ్చయించుకుంటుంది. నిశ్చయించుకొని ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళి వాళ్ళ అమ్మతో ఇలా అంటుంది, అమ్మ, నేను మన పొలాన్ని బాగా చూసుకోవాలనుకుంటున్నా. నాన్న ఎలా చూసుకునేవాడో నాకు కొన్ని సలహాలు ఇస్తావా అని అడుగుతుంది. వాళ్ళమ్మ ఇలా అంటుంది, అమ్మా, నీ వల్ల కాదు, వదిలేయ్ అంటుంది. లేదు అమ్మా, నేను నాన్నలాగా చూసుకుంటాను అని వాళ్ళమ్మతో వాదిస్తుంది. అయితే వాళ్ళమ్మ కొన్ని సలహాలు ఇస్తుంది. సీత ఉదయాన్నే లేచి పొలానికి వెళ్ళేది. రోజు పొలాన్ని బాగా చూసుకొని సాయంత్రం ఇంటికి వచ్చేది. విత్తనాలు వేసి, నీళ్లు చల్లి, దానికి కావలసిన ఎరువులు వేసి తన పొలాన్ని బంగారంలా చూసుకునేది. అయితే వాళ్ళ ఊరిలో ఉండే పెద్దవాళ్ళు ఆమెను చూసి హేళన చేసేవారు. మీ నాన్నలాగా నువ్వు చూసుకోలేవు, ఎందుకంటే నువ్వు అమ్మాయి కాబట్టి నువ్వు చూసుకోలేవు అంటే నవ్వుతూ హేళన చేసేవారు. అది విన్న సీత కొంచెం బాధపడినా ఇలాంటివి పట్టించుకోకూడదు, మన పని మనం చేసుకోవాలి అని నిశ్చయించుకుంటూ తన పని తను చేసుకుంటూ వెళ్ళేది. ఒకరోజు వాళ్ళ ఊరిలో బాగా వర్షాలు పడతాయి. ఆ వర్షాల వల్ల సీత పంట బాగా కలిసి వస్తుంది. అలా సీత పంట కలిసి రావడం వల్ల ఊరిలో ఆమె పేరు మారుమోగిపోతుంది. హేళన చేసిన వారంతా సీతను మెచ్చుకొని నువ్వు తండ్రి తగ్గ కూతురని మెచ్చుకుంటూ వచ్చారు. వాళ్ళ ఊరిలో బాగా కష్టపడి పండించడం వల్ల ఆమెకు బహుమతులు ఇస్తారు. ఆమె అప్పుడు నవ్వుకుంటూ, నన్ను హేళన చేసిన వారు ఇప్పుడు నన్ను మెచ్చుకుంటున్నారు అమ్మ అని వాళ్ళ అమ్మతో చెప్పి చాలా సంతోషపడుతుంది. వాళ్ళ అమ్మ ఇలా అంటుంది, మన కష్టాన్ని నమ్ముకోవాలి, పక్క వాళ్ళను హేళన పట్టించుకోకూడదు తల్లి అని చెప్పి నవ్వుకుంటూ సంతోషంగా ఉంటారు.